Tirupati భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో బుధవారం గీతా జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలనతో మరియు భవన్స్ ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కాగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భారతీయ విద్యాభవన్ గౌరవ సంచాలకులు మరియు కోశాధికారి డాక్టర్ ఎన్ సత్యనారాయణరాజు వేదాల సారమే భగవద్గీత అని, మనస్సును బుద్ధిని ఆత్మలో ఎలా విలీనం చేయాలో భగవద్గీత తెలియజేస్తుందని, భగవద్గీతను అందరూ విద్యార్థి దశ నుండే పఠించాలని, అందులోని సారాన్ని ఆచరించినప్పుడే మానవ జీవితం సార్థకం కాగలదని, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలని, యోగ కర్మసు కౌశలం, నైపుణ్యంతో పనిచేయడమే యోగమని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Tirupati శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం డీన్ మరియు ఆపస్తంభ పౌరోహిత్య విభాగం సహాయాచార్యులు ఆచార్య ఎంవి పవన్ కుమార్ శర్మ మాట్లాడుతూ, భగవద్గీత ప్రతి ఒక్కరూ చదవవలసిన పుస్తకమని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించగల మహత్తర గ్రంథమని, మానవుల ఆలోచనా ధోరణిని మార్చగల సాధనమని, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి తప్ప ఎవరూ మనల్ని ఉద్ధరించరని, ఇది తెలుసుకుని జీవితాన్ని గడపాలని ఉద్బోధించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు భగవద్గీతలోని శ్లోకాలను, భగవద్గీత ప్రాశస్త్యాన్ని వివరిస్తూ గానం చేశారు. భగవద్గీత పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. తదనంతరం ముఖ్య అతిథిని దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం, Tirupati కేంద్ర కమిటీ సభ్యులు, పాఠశాల కమిటీ సభ్యులు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఏ వాణిశ్రీ, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.